బ్యాంకు ట్రాన్సాక్షన్స్ ద్వారా భవానీకి అడ్డంగా దొరికిన ముకుంద శ్రీనివాస్. ఇంతకు ఏం జరిగింది? అసలు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ద్వారా ముకుంద శ్రీనివాస్ అడ్డంగా దొరకడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ముకుంద వాళ్ళ ఇల్లు అమ్మేసి ఆ డబ్బు మొత్తం తన అకౌంట్లోనే వేయడంతో ముకుందకైతే చాలా కోపం వస్తుంది. అప్పటికే కృష్ణ మురారి ఇద్దరు ఒకటైపోయారని కోపంలో ఉన్న ముకుందకు ఈ మెసేజ్ రావడంతో ఎంతగానే చిరాకు వచ్చి పరుగు పరుగున శ్రీనివాస్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఏంటి నాన్న, అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? నా ప్రేమను గెలిపించడానికి నువ్వు సహాయం చేయడం మానేసి నన్ను పట్టించే బడతం పట్టినట్టున్నావు అని చెప్పనేసరికి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను పట్టించాలని నేను అనుకోవడం ఏంటని చెప్పాను. కానీ మరి ఏంటి నాన్న, ముకుంద చనిపోయింది అని అందరూ నమ్ముతున్నారు, అలాంటి తప్పుడు నా అకౌంట్లో డబ్బులు వేయడం ఏంటని చెప్పాను. కానీ మరి నీ అకౌంట్లో వేయకపోతే నీకు నేరుగా డబ్బులు ఇచ్చినా ఆ డబ్బులు ఎవరైనా చూసినా ప్రమాదమే కదా. పైగా ఇప్పుడు ఎలక్షన్ టైం కూడా, ఈ టైంలో డబ్బులు ఎవరి దగ్గరైనా కనిపిస్తే డబ్బులు పోవడంతో పాటు నేను కూడా జైల్లో కూర్చుంటాను అని చెప్పి అందుకే నీ అకౌంట్లో వేసేసాను అని చెప్పాను. కానీ నువ్వు చాలా దారుణంగా ఆలోచిస్తున్నావు నాన్న, ఏదొకటి చెప్తావు, నన్ను పట్టించే పని మాత్రం చేస్తున్నట్టే నాకు అనిపిస్తుంది. నీకు ఆ కృష్ణ అంటేనే ఇష్టం, కన్న కూతురు మీద నీకు ఇష్టం లేదు అంటూ ఇంకా ముకుంద మాట్లాడేసరికి, అదేంటమ్మా అలా మాట్లాడతావు, నువ్వు నా కడుపును పుట్టిన బిడ్డవి, నువ్వంటే ఇష్టం లేకపోవడం ఏంటి? కృష్ణ నన్ను నోరారా చిన్నాన్న అని పిలిచినా గానీ నీకు పంచే ప్రేమ నీకు పంచుతాను. కృష్ణతో నేను ఈ మధ్యన కూడా ఏమీ మాట్లాడలేదు, అయినా నీ ప్రేమ గెలవాలనే కదా ఇంతలా చూస్తున్నాను. ఈ ఇల్లు అంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు, నేను ఎంతో కష్టపడి మరీ ఇల్లు కట్టుకున్నాను. అలాంటిది కేవలం నువ్వు అమ్మేయమన్నావని నీ మాట కాదనలేక ఇంటిని అమ్మేశాను, అది కూడా నువ్వు అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడడం ఏంటి అంటూ ఇంకా శ్రీనివాస్ మాట్లాడేసరికి, నీ ఇష్టం నాన్న, నీకు ఎలా చేయాలనుంటే అలా చెయ్యి అంటూ ఇంకా అక్కడి నుంచి అయితే ముకుంద వెళ్ళిపోతుంది. ఇంకా తన అకౌంట్లో అమౌంట్ మొత్తం పడేసరికి ముకుంద ఏం చేయాలో తెలియక చెక్ మీద సంతకం చేసి అయితే బ్యాంక్ మేనేజర్కి ఇవ్వడంతో అంత పెద్ద అమౌంట్ అది ముకుంద పేరు మీద రావడంతో ఒక్కసారిగా బ్యాంక్ మేనేజర్ అయితే షాక్ అవుతాడు. అదేంటి ముకుంద చనిపోయిందని మేడం చెప్పారు కదా, మరి ముకుంద పేరు మీద ఇంత చెక్ రావడం ఏంటి? పైగా ఆవిడ అకౌంట్లో అమౌంట్ కూడా నిన్ననే డిపాజిట్ అయింది, అయినా శ్రీనివాస్ అకౌంట్ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వడం ఏంటి? ఒక్కసారి భవానీదేవి గారికి ఈ విషయం చెప్పాలి అని చెప్పి ఇంకా బ్యాంక్ మేనేజర్ అయితే వెంటనే భవానీకి ఫోన్ చేస్తాడు. చెప్పండి మేనేజర్ గారు అని చెప్పాను కానీ మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలని చేశానమ్మా అని చెప్పనేసరికి, చెప్పండి అనగానే ముకుంద అకౌంట్లోకమ్మా 4,50,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ అయ్యాయి, అది శ్రీనివాస్ అకౌంట్ నుంచి అయ్యాయి అని చెప్పనేసరికి, అదేంటి ముకుంద చనిపోయింది కదా, తన అకౌంట్లో అమౌంట్ పడితే ఆ అమౌంట్ బయటకు రావడం చాలా కష్టం కదా అని చెప్పాను. కానీ అవును మేడం, అది ఎలా వచ్చిందో తెలియదు, పైగా ఇప్పుడే ముకుంద పేరు మీద ఒక చెక్కు కూడా వచ్చిందని చెప్పనేసరికి, ముకుంద పేరు మీద చెక్కు రావడం ఏంటి, ముకుంద చనిపోయింది కదా అని చెప్పాను. కానీ ఏమో మేడం, ముకుంద పేరు మీదే చెక్ వచ్చింది అని చెప్పాను. కానీ భవానీకి ఎక్కడో అనుమానం కలుగుతుంది. అయినా సంతకాలేయో ముందు పెట్టుండొచ్చు అని అనుకుంటూ, సర్లే ఆ అమౌంట్ ఏ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యింది అని చెప్పాను. కానీ అది శ్రీనివాస్ అకౌంట్లో ఉంటుంది మేడం అని చెప్పనేసరికి శ్రీనివాస్ అకౌంట్ కూడా చెక్ చేయమనగానే వేరే డీలర్ అకౌంట్ నుంచి పడింది మేడం, హౌస్ సేల్ అనుకుంటా, హౌస్ వాళ్ళు కొనుక్కున్నట్టున్నారని చెప్పనేసరికి సరే వాళ్ళ అడ్రస్ నాకు ఇవ్వండి నేను కనుక్కుంటాను అని చెప్పాను. కానీ సరే మేడం అంటారు. అప్పటి వరకు మాత్రం ఆ చెక్ పాస్ చేయకండి అనగానే సరే మేడం మీరు చెప్పే వరకు చెక్కును హోల్డ్లో పెడతానని చెప్పి మేనేజర్ అయితే చెప్తాడు. ఇంకా భవానీదేవికి వచ్చిన అడ్రస్తో భవానీదేవి అక్కడికి వెళ్ళేసరికి నేను భవానీదేవి అనగానే చెప్పండి మేడం, మీరు తెలియని వాళ్ళు ఎవరూ లేరు మేడం చెప్పండి అనగానే శ్రీనివాస్ ఇల్లు మీరు కొనుక్కున్నారని చెప్పనేసరికి అవును మేడం అని చెప్పాను. కానీ మరి డాక్యుమెంట్స్ అది డాక్యుమెంటేషన్ రిజిస్ట్రేషన్ ఇవన్నీ ఎలా చేశారనగానే వాళ్ళ అబ్బాయి ఎక్కడో ఫారెన్లో ఉన్నాడంట మేడం, అందుకనే శ్రీనివాసే చేశాడు అని చెప్పాను. కానీ మరి ముకుంద అని చెప్పనేసరికి ముకుంద చనిపోయింది కదా మేడం అని చెప్పాను. కానీ మరి డెత్ సర్టిఫికెట్ అది తీసుకున్నారా, తర్వాత ఎటువంటి ప్రాబ్లం ఉండకుండా మీరు ఇవన్నీ చూసుకోవాలి కదా అని చెప్పాను. కానీ లేదు మేడం ఆ విషయమే చూసుకోలేదు, వెంటనే శ్రీనివాస్కి ఫోన్ చేస్తానుండండి అంటూ భవానీదేవి అక్కడ ఉండగానే శ్రీనివాస్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయడంతో మీరు డెత్ సర్టిఫికెట్ ఇవ్వలేదు అని చెప్పాను. కానీ ఎందుకు ఇవ్వలేదు, నేను డెత్ సర్టిఫికెట్ ఇచ్చాను, కావాలితే మీకు ఇచ్చిన డాక్యుమెంట్స్లో ఉంటుంది చూసుకోండి అని చెప్పి శ్రీనివాస్ అనగానే డాక్యుమెంట్స్ మొత్తం తిరిగేస్తారు. ఇంకా అందులో డెత్ సర్టిఫికెట్ అయితే ఉంటుంది. ముకుంద్ అనే పేరు ఉంటుందే తప్ప సర్నేము అటు శ్రీనివాసాల సర్నేము కాదు, ఇటు భవానీదేవాల సర్నేము కాదు, వేరే ఎవరిదో సర్నేమ్ ఉంటుంది, పేరు మాత్రం ముకుంద్ అని ఉంటుంది. భవానీదేవికి అయితే ఏదో అనుమానం కలుగుతుంది. ఇంకా మొత్తం అన్నీ కూడా తిరగేసేసరికి తను చనిపోయిందని, ఆ ముకుంద వేరు ఈ ముకుంద వేరని, తను ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని మరీ ఫేస్ మార్పు చేసుకుందని మొత్తం విషయాలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఒక్కసారిగా భవానీ షాక్ అయిపోతుంది. నేను అనుకుంటూనే ఉన్నాను ముకుంద చనిపోవడం ఏంటి అనుకున్నాను, కానీ ఎంత ఈజీగా ముకుంద చనిపోతుందని నేను కల్లో కూడా అనుకోలేదు. అందుకనేనా ఫేస్ మార్చుకుని మరీ ఇంట్లో అడుగు పెట్టిన మూలన ముకుందలా చనిపోయి మీరాగా ఇంట్లో అడుగు పెట్టిందనమాట అని చెప్పి ఇంకా ఇంటి దగ్గర అయితే భవానీదేవి కూర్చుని శ్రీనివాస్కి అయితే ఫోన్ చేస్తుంది. శ్రీనివాస్ అయితే రానే వస్తాడు. ఏంటి శ్రీనివాస్ ఇల్లు అమ్మేశావంట అని చెప్పాను కానీ, అవునండి అమ్మేశాను, నా కూతురు ఆ ఇంట్లో తిరుగుతుంది కదా అందుకనే అమ్మేశాను అని చెప్పాను కానీ, అవునా అంతేలే, ఆ ఇంట్లో తిరగడం మానేసి ఈ ఇంట్లో తిరుగుతుంది కదా నీ కూతురు, అమ్మకపోతే ఏం చేస్తావు అంటూ భవానీదేవి అనగానే ఒక్కసారిగా శ్రీనివాస్ అయితే షాక్ అవుతాడు. ఈ ఇంట్లో తిరగడం ఏంటమ్మా అని చెప్పాను కానీ, మరి ఈ మీరానే నీ కూతురు ముకుంద కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ముకుంద శ్రీనివాస్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారని చెప్పాను కానీ, నాకు తెలియదు అనుకుంటున్నావా, ముకుందే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని మీరాగా మారిందని, ఇంట్లో అడుగు పెట్టిందని అన్ని విషయాలు తెలిసిపోయాయి శ్రీనివాస్, ఇంకా దాచాలని ప్రయత్నించొద్దు అని చెప్పి ఇంకా మాట్లాడుతుండగానే ముకుంద ఏం మాట్లాడుతున్నారా ఆంటీ అంటూ ఇంకా చాలా సున్నితంగా మాట్లాడితేసరికి భవానీకైతే కోపం వచ్చి ముకుంద చెంప చెల్లు అనిపిస్తుంది. నిజం చెప్తావా ఇంకా అబద్ధాల్లోనే బ్రతుకుతావా? ఎప్పుడూ అబద్ధం చెప్పడమే, ఒకళ్ళు సంతోషంగా ఉంటే చూసే మనస్తత్వం కాదు నీది. ఇలాగా నా ఇంటిని నాశనం చేయడానికి, నా కొడుకుల జీవితాన్ని సర్వనాశనం చేయడానికే ఫేస్ మార్చుకుని మరీ ఇంట్లో అడుగు పెట్టావా? నీకులాంటిది నిజంగానే చనిపోవాలి, బ్రతుకుంటే ఇలాగే మోసాలు మాయలు చేస్తూ బ్రతుకుతుంది అంటూ ఇంకా ముకుందను ఇటు శ్రీనివాస్ని ఇద్దరినీ కూడా బయటకు గెంటేస్తుంది భవాని. నేను మళ్ళీ వస్తాను అత్తయ్య అని చెప్పాను కానీ నోర్ముయ్, నువ్వు మళ్ళీ నీ నోటితో అత్తయ్య అని మాత్రం పిలవద్దు, మళ్ళీ నా కంటికి కనుక కనిపిస్తే కటకటాల వెనకాలంటావు నువ్వు నీ బాబు ఇద్దరు కూడా, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పాను కానీ అస్సలు వదిలిపెట్టను మురారి, నువ్వు కృష్ణ ఎలా సంతోషంగా ఉంటారో అది చూస్తాను, నాకు లేని సంతోషం నీకుండడానికి అస్సలు ఒప్పుకోను అంటూ ఇంకా ముకుందైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు భవానీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? కృష్ణకి ఏదైనా అపాయం తలపెడుతుందని కృష్ణని మురారిని దూరంగా పంపించేస్తుందా? ఇప్పటికైనా ముకుంద నిజస్వరూపం ఆదర్శ తెలుసుకుని కృష్ణ మీద కోపం పోతుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.